ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి అమూల్యమైనది అది కీర్తన గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఏడో వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరుల నీ రెక్కల నీడను ఆశ్రయించున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమూల్యమైనది గురించి మనం చూసుకుంటాము. అమూల్యమైనది అసలుకి అంచనా కట్టలేమండి. దానికి అంచనా కంటే విలువైనది, లెక్కించలేనిది, గొప్ప విలువ కలిగినది, చాలా విలువైనది, అయా ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది కూడా మనం ఈ అర్థాలు వస్తాయండి. అసలుకి అసలు చూసినట్లయితే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరుల నీ రెక్కల నీడలను ఆశ్రయించున్నారు. ఇక్కడ ఆయన కృప ఆకాశం కన్ ఆకాశం అంతా గొప్పది, నరులు ఆయన రెక్కల నీడలో ఆశ్రయము పొందుతారు. దేవుని కృప యొక్క గొప్పతనాన్ని, ఆయన రెక్కల ఆయన రక్షణను తెలిపే అత్యంత ప్రాముఖ్యమైన వాక్యం అండి ఇది. మనము చూసుకున్నట్టయితే డబ్బులు కానీ బంగారు కానీ విలువైన వస్తువులు మనం ఏం చేస్తాం, మన ఇంట్లో బీరువా లాకర్లో కానీ బీరువాలో కానీ మనం పెడతామండి. ఎవరికి తెలియకుండా ఎవరు ఎవరు తెలియకుండా మనం లాకర్లో మనం మన డబ్బుని, మన బంగారాన్ని, సర్టిఫికేట్స్ కానీ, ఇంటి స్థల స్థలంకి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, విలువైనటి అన్నీ కూడా మనం ఏం చేస్తాం, లాకర్లో కానీ బీరువాలో కానీ మనం పెడతామండి. ఎందుకని వంట రూమ్లో పెట్టచ్చు కదా, అదేవిధంగా హాల్లో పెట్టుకోవచ్చు కదా. కానీ ఎందుకు పెట్టమంటే అవి చాలా విలువైనవి కాబట్టి, అమూల్యమైనవి కాబట్టి మనము బీరువాలో దాచిపెట్టుకుంటాం. అదేవిధంగా మనం లాకర్లో దాచిపెడతాం. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే కృప ఎంతో విలువైనది. కృపను మనం విలువ కట్టలేము. అమూల్యమైన కృపను మనం విలువ కట్టలేము. దేవుడిచ్చే అమూల్యమైన కృపను మనం విలువ కట్టలేము. చాలా విలువైనదండి దేవుని యొక్క అమూల్యమైన కృప, చాలా విలువైనది, అది చాలా ముఖ్యమైనది. కాబట్టి అంచనా కంటే విలువైనది దేవుని యొక్క కృప, అమూల్యమైన కృప అంచనా కంటే విలువైనది. అది దేవుని యొక్క కృప, అమూల్యమైన కృప, గొప్ప విలువ కలిగినది. కాబట్టి మనం చూసినట్టయితే దేవుని కృప ఆకాశం కంటే ఎత్తైనది అండి. అది మనం వివరించలేము, వర్ణించలేము.
దేవుని కృప అది ఎంతో శ్రేష్టమైనది. అదేవిధంగా మనం ఇంకొక వాక్యం చూసుకుంటాము. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనంలో, గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. మనము అమూల్యమైనది గురించి మనం చూసుకుంటున్నాము. ఇంతకుముందు మనము కీర్తన గ్రంథము ముప్పై ఆరో కీర్తన ఏడవ వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నేను రెక్కల నీడలను ఆశ్రయించున్నారు అన్నాడు. ఎంతో అమూల్యమైనది మనం చూసుకున్నాము. ఇప్పుడు ముత్యముల కంటే అమూల్యమైనది మనం చూసుకుంటాము. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక ఉత్తమైన, తెలివైన మరియు దైవభక్తి కలిగిన స్త్రీ యొక్క విలువను తెలియజేస్తుందండి. గుణవతైన భార్య అంటే కేవలం అందము ఉన్న స్త్రీ కానీ కాదు, మంచి ప్రవర్తన, జ్ఞానము, బాధ్యత కలిగిన భక్తి గల స్త్రీ అనే అర్థం వస్తుందండి. దొ దొరుకుట అరుదు అంటే ఇటువంటి గుణాలు కలిగిన స్త్రీలు చాలా అరుదుగా ఉంటారండి. ముత్యముల కంటే అమూల్యమైనది. ఆమె విలువ రత్నములు ముత్యముల కంటే ఎక్కువ. అంటే ఆమె కుటుంబాన్ని తెచ్చే సంతోషాన్ని, స్థిరత్వము మరియు దీవెనలు డబ్బుతో కొనలేనివి దీనికి అర్థం. అదేవిధంగా ఈ అధ్యాయంలో సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో పది నుంచి ముప్పై ఒకటి వచనాల్లో ఆ గుణవతైన భార్య యొక్క లక్షణాలను వివరిస్తూ ఆమె నమ్మదగినదని, అదేవిధంగా కష్టపడి పనిచేస్తుందని, అదేవిధంగా కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉంటుందని, దీనులను దరిద్రులను ఆదరిస్తుందని, అదేవిధంగా జ్ఞానంతో మాట్లాడుతుందని దీనికి ఆమెకున్న లక్షణాలు, గుణవతైన భార్యకు ఉన్న లక్షణాలు ఇక్కడ వివరించబడినది. కాబట్టి గుణవతైన భార్య దొరుకుట అరుదు, అది అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది మనం చూసుకుంటున్నామండి. అదేవిధంగా మనం ఇంకొక రెండు వచనాలు మనం చూసుకుంటాము. అది యెషయా గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము పదహారు వచనంలో, ప్రభువుకు యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు, సియోనులో పునాది రాతిని వేసి తిని వేసిన వాడు నువ్వే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైనది, పునాది అయిన మూలరాయి అయిన అయినది, విశ్వసించువాడు కలవరపడడు. దీనికి మనం అర్థం చేసుకున్నట్లయితే దేవుని వాక్యం అమూల్యమైనదండి. ఈరోజు మనం అమూల్యమైనది గురించి మనం చూసుకుంటున్నాము. ఇక్కడ అర్థము యేసుక్రీస్తు గురించి యేసుక్రీస్తును తన జీవితంలో మూలస్తంభంగా చేసుకుంటే జీవితంలో ఎలాంటి తుఫానులు వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు స్థిరమైన ఆశ్రయాన్ని ఇస్తాడని అర్థం ఉందండి. అదేవిధంగా ఒకటి పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనంలో మనం వాక్యం చూసిన, నశించిపోవచ్చున్న సువర్ణము అగ్ని పరీక్షకు పరీక్ష వలన పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన నీ విశ్వాసము ఈ శోధనలో చేత పరీక్షకు నిలిచినది. అదే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును ఘనత మహిమయ ఘనతను కలుగును కారణమగును. ఒకటి పేతురు ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే అమూల్యమైన గురి అమూల్యమైనది గురించి మనం చూసుకుంటున్నాము. ఇక్కడ మనం అప్పుడు చూస్తుంటాం, బయట ఇనుముని బాగా కాల్చి దానికి కావాల్సిన ఆకారంలో వాళ్ళు తెచ్చుకుంటా అంటారండి. అదేవిధంగా బంగారు, వెండి, రాగి కూడా బంగారాన్ని దాని షేప్లో వాళ్ళని దాన్ని తీసుకురావాలంటే ఏ ఏ షేప్లో అయినా తీసుకురావచ్చండి. ముందు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తీసుకురావాలంటే అగ్నిలో ముందు పడాలండి. అగ్నిలో పడితే దాని ఆకారం ఎర్రటి నిప్పుల ద్వారా కాల్చబడటం వల్ల అది అందమైన షేప్లోకి అది వస్తున్నట్లు మనం చూస్తున్నాం. అదేవిధంగా మన జీవితంలో కూడా అగ్ని లాంటి పరీక్షల ద్వారా, అగ్ని లాంటి శోధన ద్వారా మన సువర్ణంగా మనం మారుతామండి. విశ్వాసంలో మనం ఎదుగుతామండి. కాబట్టి శోధనలు వస్తాయి, శోధనలు రాకుండా ఉండవండి. ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి శోధనలను జయించే విశ్వాసం మనం కలిగి ఉండాలి. శోధన ద్వారా నిలిచిన నిలిచిన విశ్వాసము యేసుక్రీస్తు తిరిగి వచ్చినప్పుడు, ప్రత్యక్షమైనప్పుడు మెప్పును, మహిమను, ఘనతను మనకిస్తాడండి. విశ్వాసులు కష్టకాలంలో నిరుత్సాహపడకుండా తమ విశ్వాసం ద్వారా దేవుని మహిమ పొందుతూ, దేవుని మహిమపరుస్తూ ముందుకు వెళ్ళాలని నేను కోరుతున్నానండి. అదేవిధంగా ఒకటి పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మనం చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే నిర్దోషమును నిష్కలంకముకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు అమూల్యమైన రక్తం చేత అనగా విమో విమోచింపబడితేరని మీరు ఎరుగుతారు కదా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం అమూల్యమైన దాని గురించి మనం చూసుకుంటున్నాము. ఇంతకుముందు కూడా చూసుకున్నాము, ఇప్పుడు కూడా మనం చూసుకుంటున్నాము. అమూల్యమైనది గురించి మనం చూసుకుంటున్నాము. ఒకటి పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో నిర్దోషమును నిష్కలము నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు అమూల్యమైన రక్తం చేత మీరు విమోచింపబడితేరని మీరు ఎరు ఎరుగుదురు కదా అంటున్నాడు. దీనికి అర్థం ఏంటంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ఒక అమూల్యమైన పాపరహితమైన రక్తం ద్వారా పాపం మరియు మరణం నుండి విమోచింపబడిన బడి విడుదల పొంది దేవుడు దేవుడి బిడ్డగా, దేవుడి సొత్తుగా మనం చేసుకున్నాము చేసుకున్నాడు. కాబట్టి ఆయన అమూల్యమైన రక్తం అండి. ఆ రక్తం ద్వారానే మనం విమోచింపబడిన బడినాం. ఏ రక్తం మనం విమోచింపబడలేదు, కానీ ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తాన్ని బట్టి మనం ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా మనం చేసుకో చేయబడినాము. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుని ఒక వాక్యంలో ఒకటి పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఆయన అమూల్యమైన రక్తం ద్వారానే మనం ఆయన బిడ్డలుగా మారినట్టు మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇంకొక వాక్యం ఉందండి, మనం చూసుకున్నట్లయితే రెండో పేతురు ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో యేసుక్రీస్తు దాసుడును అపొస్తలుడైన సీమోను పేతురును మన దేవుడైన రక్షకుడైన యేసుక్రీస్తు నీతిని బట్టి మా వల్లే అమూల్యమైన విశ్వాసంతో పొందిన వారికి శుభమని చెప్పి రాయబడినది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమూల్యమైన దాని గురించి మనం చూసుకుంటున్నామండి. ప్రతి దాంట్లో అమూల్యమైన దాని గురించి మనం చూసుకుంటున్నాం. దీనికి అర్థం ఎంతో కూడిన ఏంటంటే విశ్వాసంలో సమానత్వము మరియు రక్షణలో యేసుక్రీస్తు పాత్రను ఈ లేఖనము తెలియజేస్తుందండి. కాబట్టి మనం అమూల్యమైన దాని గురించి మనం చూసుకుంటున్నాము. దేవుడు ఎంతో అమూల్యమైన వాడు, ఆయన కృప అమూల్యమైనది. ఆయన మన మన పట్ల ఆయన ఎంతో కృప చూపిస్తూ ఉన్నాడండి. కాబట్టి ఆయన అమూల్యమైన రక్తం ద్వారా మనల్ని కొన్నాడండి. ఆయన మన బిడ్డలుగా చేస్తున్నాడు కాబట్టి మన మనం ఆయన బిడ్డలుగా ఉన్నాము. ఇప్పుడు ఆయన బిడ్డలుగా మనం ఉన్నాం కాబట్టి కేవలం ఆయన కృపను బట్టే కృపను బట్టే దేవుడు ఆయన బిడ్డలుగా చేస్తున్నాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరగల దేవ, సర్వశక్తిమంతుడా, అమూల్యమైన రథాన్ని గురించి మేము ఇప్పుడు వరకు మాట్లాడుకున్నాం. ఆయన ఈ యొక్క వాక్యాన్ని మా జీవితంలో నీరు కట్టి ఫలింప చేయమని, ఆశ్రయించమని, దీవించమని, కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.